ఏపీలో షర్మిల, తెలంగాణలో కవితక్క ఇద్దరు కూడా వాళ్ళ అన్నలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వాళ్ళ పార్టీలకు, వాళ్ళ అన్న పార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా షర్మిల గారు ఏ విధంగా ప్రయాణం చేస్తుందో, ఏ విధంగా నడుస్తుందో మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీతో అంటకాగుతూ, తెలుగుదేశం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హాట్ లైన్లో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది చే ఇబ్బందులకు గురి చేయాలా, నిర్వీర్యం చేయాలని చెప్పేసి పెద్ద ప్లానే చేశారు. అవన్నీ కూడా పోయిన ఎలక్షన్లో సక్సెస్ అయ్యాయి. షర్మిల గారు ఏ విధంగా ఎలక్షన్ ముందు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత పెద్ద డ్యామేజ్ చేసిందో కూడా మనం చూసాం. షర్మిల, అదేవిధంగా సునీత వాళ్ళంతా కూడా. ఇక్కడ కవిత గారైనా ముందుగానే ఇంకా ఎలక్షన్కి రెండు మూడు సంవత్సరాలు ఉండంగానే ఆమె వ్యతిరేకంగా మాట్లాడడం, అక్కడ నుంచే సస్పెండ్ అవ్వడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం షర్మిల గారు ఎలక్షన్కి కొద్ది రోజులకు ముందు వచ్చి పెద్ద హడావుడి చేసి పెద్ద గబ్బులేపేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మధ్య వైరం ఏంటి, గొడవ ఏంటి? తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో తల్లికి చెల్లికి న్యాయం చేయలేని జగన్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి తల్లికి చెల్లికి న్యాయం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? అధికారంలో ఉండే వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు ఈయన పని చేసి పెట్టాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి నచ్చుతాడు. అంతే కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం అంతే. షర్మిల గారు అదేవిధంగా ఆమె భర్త అనిల్ గారు ఏది అడిగితే అది చేసి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు ఏం అడిగినా ఇవ్వాలి, చేసి పెట్టాలి అన్న ధోరణిలో తెలుగుదేశం పార్టీ మాట్లాడే మాటలను బట్టి అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అది నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారికి అది నచ్చదు. నచ్చదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ అనుకోవాలా లేకపోతే డిసడ్వాంటేజ్ అనుకోవాలా తెలియదు, కానీ ఆయనకు నచ్చని దాన్ని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటాడు. నిర్మోహమాటంగా చెప్పేస్తుంటాడు. ఎక్కడా కానీ దాచుకోవడాలు ఏమి ఉండవు, ట్రాన్స్పరెంట్గా మాట్లాడుతుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఆయనకు ఆయన పార్టీకి డ్యామేజ్ చేస్తుంది అనేసి కొంతమంది నాయకులు కూడా మాట్లాడుకుంటుంటారు. అదేవిధంగా షర్మిల గారి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువగా మాట్లాడాడు. షర్మిల గారు అయితే గట్టి గట్టిగా మాట్లాడుతుంది, కానీ ఆమె గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువగా మాట్లాడతాడు. అంతా కూడా ఆమె విజ్ఞతగా వదిలేశాడు. అయినా కానీ ఆమె ఎక్కడా కానీ తగ్గట్లే, ఆమె ఇంకా దూసుకెళ్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, షర్మిల గారికి, షర్మిల ఫ్యామిలీకి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి ఎక్కడ చెడింది అనేసి షర్మిల గారి భర్త అనిల్ గారు జాఫర్ గారికి ఇచ్చేటువంటి ఒక ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి విభేదాలు రావడానికి ముఖ్యమైన కారణం అనిల్ గారి మత ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకానొక సమయంలో వాళ్ళని పిలిపించి చెప్పారంట, బీజేపీ మన మీద ఎక్కువగా టార్గెట్ చేస్తుంది, ఎందుకంటే ఈ మత మతాల మీద రాజకీయాలు చేసేదానికి బీజేపీకి బాగా అలవాటు కదా, కాబట్టి మీరు ఎలా చేస్తుంటూ పోతే వాళ్ళు మన మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి మన పార్టీని ఒక ఒక రకంగా చూస్తున్నారు, అది మనకి మంచిదిగా మంచిగా లేదు, కాబట్టి ఈ మత ప్రచారాలు ఆపేసండి, ఏవైతే మీరు స్పీచ్లు ఇస్తారో అవి చేయకండి అనేసి జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేశారంట. జగన్మోహన్ రెడ్డి గారు మానేయమని చెప్పేసి చెప్పాడు డైరెక్ట్గా. ఆ స్పీచ్లు అయితే ఇస్తున్నారో అవి మానేసండి, ఇవ్వకండి అని చెప్పేసి చెప్పాడు. ఆ దానికి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు, ఏం ఎందుకు మానేయాలా, ఆయన వృత్తి ఆయన చేసుకుంటాడు, ఏం మీ వృత్తి మీరు చే మీరు చేసుకోవట్లేదా, బీజేపీకి బీజేపీ ఆ విధంగా పాలిటిక్స్ చేసిందని చెప్పేసి రాజకీయాలు మానేస్తారా, అలా అని చెప్పేసి మేము మేము చేసే పని మేము మానేస్తామా, అలా చేయకూడదు కుదరదు, మేము చేస్తాం అని చెప్పేసి ఏదో ఎదురు తిరిగి అలా వెళ్ళారంట. అక్కడ స్టార్ట్ అయినటువంటి గొడవ చినిగి చాటై వరదై ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చింది. ఆయన మాటలను ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
పాస్టర్స్కి నేను ఎంతో మాటలు ఇచ్చాను. I gave them, నేను చేస్తాను ఇట్లా వాళ్ళు అడిగారు, చేస్తాను అన్నాను. నన్ను పక్కన పెట్టేశాడు. నన్ను పైగా పక్క పెట్టకపోగా నన్ను ఇది చేయొద్దన్నాడు, ప్రీచింగ్ చేయొద్దన్నాడు.
యా.
బీజేపీ కన్ను నా మీద ఎక్కువ ఉంది, నువ్వు ప్రీచింగ్ చేయొద్దన్నాడు. సో అప్పుడు షర్మిల గారు ఏమన్నారంటే, నీ పని నువ్వు చేయి, ఈయన పని ఏం చేస్తాడు, నిన్ను నువ్వు పాలిటిక్స్ లో ఉన్నావు, బీజేపీ కన్ను నీ మీద ఉంది, మరి మానేయమంటే నువ్వు మానేస్తావా, వీళ్ళు మన అట్లా కాదు కదా, ఎవరు వృత్తి వాళ్ళది, you have to honour that. వాళ్ళు ఏదో అన్నారని నువ్వు మానేయమంటాం వీళ్ళ మన మంచిది కాదని ఆమె చెప్పింది. సో అప్పటి నుంచి ఆయన దాని తర్వాత.